Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో సులభంగా ఇంట్లో జాబ్ చేస్తూ డబ్బులు ఎలా సంపాదించాలో తెలుసుకుందాం. చాలామంది మహిళలు బయటకు వెళ్ళి ఉద్యోగం చేసే పరిస్థితి ఉండదు. అలాంటి వాళ్లకు ఇదొక గొప్ప అవకాశం. ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ జాబ్కి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేశాం. ఈ జాబ్లో మీరు వైపర్ ప్యాక్ చేయాల్సి ఉంటుంది. అంటే ఇంట్లో, షాపింగ్ మాల్స్లో ఎక్కడైనా వాటర్ పెడితే వైపర్తో లాగేస్తారు కదా, అవే. వీటిని మీరే తయారు చేసి మీరే ప్యాక్ చేయాలి. దీనికోసం కావాల్సిన మెటీరియల్ను కంపెనీ మీ ఇంటి వద్దకే పంపుతుంది. వీటిని తయారు చేయడానికి మనకు ఒక మిషన్ అవసరమవుతుంది. అది కూడా కంపెనీ మనకిస్తుంది. మిషన్ అంటున్నారు, అంత ప్లేస్ మా ఇంట్లో లేదు, కరెంటు బిల్ ఎక్కువ వస్తుందేమో అని ఆలోచిస్తున్నారా? అసలు అలాంటి ఆలోచనలు పెట్టుకోకండి. ఈ మిషన్ చాలా చిన్నగా ఉంటుంది. ఇంకా ఈ మిషన్కి కరెంటుతో సంబంధమే ఉండదు. మొత్తం మెటీరియల్ని కంపెనీ వారు మీకు ఇచ్చిన తర్వాత మీరు ప్యాక్ చేయడం మొదలు పెట్టాలి. రబ్బర్ లాగా ఉన్న పెద్ద ముక్కను కరెక్ట్ సైజ్ చూసుకుని మెషిన్లో పెట్టి కట్ చేయాలి. తర్వాత దాన్ని ఒక వైప్ లాంటి దానిని పెట్టాలి. దానికి కంపెనీ బ్రాండ్ లేబుల్ను అతికించి ఒక కవర్లో ప్యాక్ చేసేయాలి. ఈ జాబ్ చేయడానికి మీ దగ్గర ఆధార్ కార్డు, అలాగే మీ వయసు 18కి పైగా ఉండాలి. అప్పుడే కంపెనీ వాళ్ళు ఈ జాబ్ అయితే ఇస్తారు. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, స్టూడెంట్స్ ఎవరైనా చేయొచ్చు. ఇండియా మొత్తంలో ఎక్కడ ఉన్నా కూడా దీనికి అప్లై చేయొచ్చు. ఈ జాబ్కి మీకు ఒక బాక్స్కి కొంత మనీ ఇస్తారు. ఎంత ఎక్కువగా ప్యాకింగ్ చేస్తే మీకు అంత ఎక్కువ మనీ వస్తాయి. ఈ మెటీరియల్లో మనం డ్యామేజ్ చేయకూడదు. నీట్గా ప్యాక్ చేసి కంపెనీ వాళ్లకు తిరిగి పంపాలి. ఈ జాబ్ చేసి దాదాపు 1,00,000 రూపాయల వరకు సంపాదించవచ్చు. డైలీ పేమెంట్ కూడా ఇస్తున్నారు. ఈ జాబ్ కోసం గూగుల్ వెబ్సైట్లో Work From Home job అని టైప్ చేస్తే చాలా జాబ్స్ అందులో వస్తాయి. అలాగే ఈ జాబ్ గురించి కూడా ఉంటుంది. ఈ జాబ్ పైన క్లిక్ చేశాక ఫస్ట్ మీ పేరు, తర్వాత phone number, email ID, apply చేస్తున్న డేట్, తర్వాత తండ్రి పేరు, క్వాలిఫికేషన్ అన్ని ఎంటర్ చేయాలి. ఏ స్టేట్ అనేది ఎంటర్ చేయాలి. ఈ జాబ్ని పార్ట్ టైం చేస్తారా, ఫుల్ టైం చేస్తారా అనేది కూడా అక్కడ మెన్షన్ చేయాలి. లేట్ ఎందుకు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మళ్ళీ ఇంకోసారి డీటెయిల్స్ మొత్తం తెలుసుకుని వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.